మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి మన ఇంట్లోకి ఎప్పుడూ కూడా positive energy రావాలి అని అంటే మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి. సో బేసిక్గా ఇంటిని చూసి ఇల్లాల గురించి చెప్పేయచ్చు, ఇంటికి దీపం ఇల్లాలే అని చెప్తూ ఉంటారు. మన ఇల్లంతా క్లీన్గా ఉంది అని అనుకోండి, మన మైండ్ కూడా మానసికంగా చాలా ఆనందంగా ఉంటుంది. సో మన చుట్టూ ఉండే వస్తువుల్ని, మన ఇంటిని ఎప్పటికప్పుడు డీక్లటరింగ్ చేసేసుకోగలిగితే మన మైండ్లో వచ్చే నెగిటివ్ థాట్స్ని కూడా మనం ఈజీగా డీక్లటరింగ్ చేసేసుకోగలుగుతాము. మన ఇంట్లోకి positive energy వచ్చినప్పుడు మనం మానసికంగాను ఇటు శారీరకంగాను ఆరోగ్యంగా ఉంటాము. సో ఇల్లు నీట్గా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా, ఆ లక్ష్మీదేవి అనేది మన ఆరోగ్యంలోనే ఆనందంలోనే ఉంటుందండి. సో మనం ఆరోగ్యంగా ఉంటే లక్ష్మీదేవి మన చుట్టూ ఉన్నట్లే కదా. సో మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి, మన ఇంట్లోకి positive energy రావడానికి మనం కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఉండాలి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే టాపిక్స్ మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మన ఇంట్లోకి positive energy పాస్ అవ్వాలి అని అంటే మనం మార్నింగ్ లేవగానే చేయాల్సిన ఫస్ట్ పని ఇంట్లో ఉండే విండోస్ కానివ్వండి, డోర్స్ కానివ్వండి, బాల్కనీ డోర్స్ కానివ్వండి, అన్నీ కూడా ఓపెన్లో పెట్టుకోవాలన్నమాట. సో నైట్ అంతా మనం అలా క్లోజ్డ్గా ఉంచుతాం కదండి. సో మార్నింగ్ లేచిన తర్వాత చక్కగా ఇలా అన్నీ ఓపెన్లో పెట్టుకుంటే ఒక positive energy అనేది వచ్చేస్తుంది అనమాట. సో గాలి వెలుతురు చక్కగా పడేటట్టు మనం చూసుకోవాలి. వాస్తు అని చూసుకుంటాం కదా, సో వాస్తు ప్రకారం గాలి వెలుతురు మన ఇంట్లోకి చక్కగా ఉండేటట్టు మన ఇంటిని మనం నిర్మించుకున్నట్లయితే మన ఇంట్లో positive energy పాస్ అవ్వడం, మనం ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. అండ్ అలాగే బెడ్షీట్స్, ఏమైనా తడిగా ఉన్న టవల్స్ అవన్నీ కూడా చక్కగా బయట ఆరబెట్టేసుకోవడం, ఇదంతా కూడా మనం చేసుకోవాలి. ఇంకా టిప్ నెంబర్ టూ ఏంటి అని అంటే మన హౌస్ అంతా కూడా డీక్లటరింగ్ అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏమైనా అనవసరమైన వస్తువులు కానివ్వండి, అవసరం లేని బట్టలు కానివ్వండి, ఏదే ఏ వస్తువులైనా సరే అలా ఇంట్లో ఎక్కువగా పేరుకుపోయే కొద్దీ ఇల్లంతా నీట్గా అనిపించదు. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అయిపోతుంది అనమాట. సో మనం ఎంత శుభ్రం చేసినా ఆ ఎనర్జీ మొత్తాన్ని అవే తీసేసుకుంటాయి. సో అందుకే మనం ఏం చేయాలి అని అంటే positive energy కావాలి అని అంటే ఉన్న వస్తువులు ఏవైతే అవసరం అవుతాయో ఆ వస్తువులు మాత్రమే ఉంచుకోవాలి. అనవసరమైన వస్తువుల్ని ఎప్పటికప్పుడు పాడేసేయాలి. ఈ వస్తువు అవసరం అవుతుందేమో అని చెప్పేసి కొన్ని కొన్ని వాటిని మనం అలాగే ఉంచుతాం అన్నమాట. సో అవి కొన్ని రోజులు చూడండి, గత సంవత్సరం పాటుగానో గత ఆరు నెలల పాటుగానో వాటిని వాడట్లేదు అని అంటే ఇంకా అవి మనకి అవసరం లేదు అని అర్థం. అండ్ అలాగే మన కబోర్డ్లో కూడా చాలా బట్టలు అవన్నీ కూడా ఉంటాయి, వాటిని కూడా ఎప్పటికప్పుడు మనం పడేసేయాలి.
సో ఎప్పుడైతే మన ఇంట్లో అలా పాత వస్తువులు, అనవసరమైన వస్తువులు ఎక్కువ అయిపోతూ ఉంటాయో ఇల్లంతా చిరాకు చిరాకుగా అయిపోతుంది, మెస్సీగా ఉంటుంది. సో మనకి కూడా అంత పాజిటివ్గా ఏమీ అనిపించదన్నమాట, అంతా కూడా నెగిటివ్గా అనిపిస్తుంది. సో అవసరము అని అనుకుంటే ఏ రోజుకి ఆ రోజు కొంచెం బయట పడేసేటట్టు పాత ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, ప్లాస్టిక్ ఇంట్లో ఎక్కువగా ఉన్నా సరే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోతుంది. సో దయచేసి ప్లాస్టిక్ని ఎక్కువగా ఉంచడానికి ట్రై చేయకండి. సో ప్లాస్టిక్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసినట్లయితే, అంటే మనకి అవసరమైన మట్టుకి మనం ఉంచుకున్నా పర్వాలేదు, ఇది అనవసరం అని అనుకుంటే ఇంకా వాటిని పాడేస్తేనే బెటర్ అనమాట. అండ్ అలాగే ఇంటి ముందు ముగ్గు అనేది చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి. అసలు ఇప్పుడైతే మనకి ఇల్లంతా టైల్స్ కానివ్వండి, మార్బుల్స్ కానివ్వండి వచ్చేసాయి. కానీ అసలు పూర్వం నుంచి మనం చూసుకుంటే ఫస్ట్ అలకడాలు, తర్వాత వాటి మీద వరిపిండి ముగ్గులు, ఇంకా అది పోయిన తర్వాత గచ్చులు వచ్చేసాయి, నల్లటి గచ్చులు. సో ఆ గచ్చుల మీద చక్కగా ఏదైనా నాముతో బయట వాకిల్లో ఏమో పిండితో ముగ్గులు వేసుకోవడం, ఇదంతా కూడా బాగుండేది. అసలు ముగ్గు లేని ఇంట్లోంచి భర్త బయటకు వెళ్ళకూడదు అనే కాన్సెప్ట్ కూడా నేను విని ఉన్నాను అనమాట పల్లెటూరులో. సో అంటే ముగ్గు దాటుకునే ఆ ఇంటి యజమాని బయటకు వెళ్తాడు అంటే ఏదైనా అశుభ కార్యాలు జరుగుతాయి కదండి. సో ఆ ఇంట్లో మాత్రమే ముగ్గు వేసేవారు కాదనమాట పూర్వం. సో మిగతా ఇంట్లో ముగ్గు కనిపించేది. సో అందుకనే ప్రతి ఇంటి ముందు కూడా ముగ్గు ఉండాలి. ముగ్గు ఉంటే ఆ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు, ముగ్గు లేని ఇంట్లో ఏదో చెడు జరిగినట్టు అని భావించేవాళ్ళు అనమాట. అలాంటిది ఇప్పుడు మనం ముగ్గు వేయడం మానేసాము. కానీ అట్లీస్ట్ వారానికి ఒకసారి శుక్రవారం పూట, మంగళవారం పూట, అలాంటప్పుడు ఏమైనా పండగలప్పుడు మన ఇంటి ముందు ముగ్గు చిన్నది పెట్టుకున్నా సరే కానివ్వండి, చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అనమాట. ఆ రోజంతా మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లంతా పాజిటివ్గా ఉంటుంది అనమాట. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి మన ఇంట్లో చిన్న చిన్న ప్లాంట్స్ ఏవైనా సరే మనం పెంచుకోవడం, పువ్వుల మొక్కలు పెంచుకోవడం, సో ఇలాంటివి కూడా మనం చేస్తూ ఉండాలి. బేసిక్గా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావడం అని అంటే మనం ఆనందంగా ఉండడమే కదండి. సో మొక్కల్ని చూడగానే మనలో ఒక హ్యాపీ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో వాటిని అలా చూస్తూ ఉంటే మనం నవ్వుతూ హాయిగా ఎంతసేపు అయినా బ్రతికేయచ్చు. సో నిజానికి ఒక మొక్కని పెంచడం అనేది చాలా చాలా మంచిది. సో మనం ఎంత వీలు కుదిరితే అంత చిన్న చిన్న మొక్కలనైనా మనం పెంచుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. నా అదృష్టం ఏంటి అని అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టూ కూడా గ్రీనరీగా ఉండడం అనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. సో ఇలా బయటికి వస్తే చాలు ఇక్కడ ఎంత బాగా మొక్కలతో మెయింటైన్ చేస్తారో అండి. సో నాకైతే వీటిని చూస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ బర్డ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో వాటిని చూస్తూ ఉండాలని అనిపిస్తుంది. మనకి ఎంత కుదిరితే అంత ఇంట్లో మొక్కలను పెంచడానికి ట్రై చేద్దాం. సో if in case అలా మొక్కలు కుదరకపోతే కింద పూల మొక్కలు ఏమైనా దొరికినవైనా లేకపోతే ఆర్టిఫిషియల్గా ఉన్న చిన్న చిన్న మొక్కలైనా సరే మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మన లోపల ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. మన ఇల్లంతా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది అనమాట. మన ఇంటి లోపలికి పాజిటివ్ ఎనర్జీ పాస్ అవ్వడానికి నేను మీతో షేర్ చేసుకోబోయే ఫోర్త్ టిప్ ఏంటి అని అంటే, కుదిరితే ఇంట్లో దీపారాధన చేయడం దేవుడి దగ్గర. సో అది కుదరకపోతే అట్లీస్ట్ ఒక అగరబత్తి కానివ్వండి, రెండు అగరబత్తులు కానివ్వండి వెలిగించడం. లేకపోతే సాంబ్రాణి ధూపం అంటారు కదండి, సో అది ఇల్లంతా ఒకసారి వేయడం. సో ఇలా చేయడం వల్ల మన ఇంటి లోపల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది అనమాట. సో మనకి ఎలా కుదిరితే అలా చిన్న చిన్న డెకరేషన్ చేసుకొని ఏవైనా చక్కగా ఇలా వాటర్లో ఫ్లవర్స్ మన కింద నాలుగు రకాలు దొరుకుతాయి కదండి, సో అవి జస్ట్ అలా వాటర్లో వేసి పెట్టడం. సో ఇదంతా కూడా ఒక మంచి ఎనర్జీని మనలోకి నింపుతుంది అనమాట. సో నా దగ్గర జస్ట్ ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటే అందులోని అడిగిని నా దగ్గర ఉన్న రాళ్ళన్నీ కూడా వేశాను. అండ్ అలాగే చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదండి, ఆ స్టెమ్స్ అవి ఏరిపేసి అవి ఒక ఫ్లవర్ ఒక దీపారాధన పెట్టాను. సో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది అనమాట. సో ఎలాగో మనం దీపారాధన చేసుకుంటాం కాబట్టి చేసుకునే వాళ్ళకి, దీపారాధన అలవాటు ఉన్న వాళ్ళకి చక్కగా ఎలాగో సాంబ్రాణి ధూపం, అగరబత్తుల వాసన, దీపం వెలుగడం ఇవంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీయే. If in case అలా కుదరలేని రోజు ఎలా అయినా సరే మనం చేసుకుందాం. అండ్ అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావడానికి నేను మీతో షేర్ చేసుకోబోయే ఫిఫ్త్ టిప్ ఏంటి అని అంటే, ఒక మ్యూజిక్ అనేది పెట్టుకొని మనం వినడం. సో చక్కగా మనం ఏ పనైనా చేసుకున్నాం కానివ్వండి, మనం ఒక మ్యూజిక్ పెట్టుకున్నాము అని అనుకోండి, ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే అసలు అలసటే రాదనమాట. సో నేనైతే ఎంత పని చేసుకుంటున్నా కానివ్వండి, నాకు అసలు టైమే తెలీదు. ఎందుకంటే సాంగ్స్ పెట్టేసుకుంటాను, ఇంకా సాంగ్స్ పెట్టుకునే ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా చేసుకుంటాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి మన చుట్టూ కూడా ఉంటాయి. చూసారు కదండి. సో ఇలా ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ పాస్ అవ్వడానికి ఈ ఫైవ్ టిప్స్ కూడా మనం ఫాలో అవ్వాలి. మళ్ళీ ఒక్కసారి మీతో షేర్ చేసేసుకుంటాను ఆ ఫైవ్ టిప్స్ కూడా. సో మన ఇంట్లోకి సన్లైట్ కానివ్వండి, ఫ్రెష్ ఎయిర్ కానివ్వండి వచ్చేలాగా ఇల్లంతా కూడా కిటికీలు, డోర్స్ అన్నీ ఓపెన్ చేసుకొని ఉంచుకోవాలి. అండ్ అలాగే హౌస్ని ఎప్పటికప్పుడు డీక్లటరింగ్ చేసేస్తూ ఉండాలి, చెత్తా చెదారాన్ని బయట పడేస్తూ ఉండాలి. అండ్ అలాగే ఇంటి ముందు చిన్న ముగ్గు అనేది ఉంచుకోవడానికి మ్యాక్సిమం ఇంపార్టెన్స్ అనేది ఇవ్వండి. అది ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని తీసి తెచ్చి పెడుతుంది అనమాట.
మన ఇంట్లో ఎంత కుదిరితే అంత చిన్న మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేద్దాం. లేకపోతే ఆర్టిఫిషియల్గా దొరికిన ఫ్లవర్ వేజులు పెట్టుకోవడం. సో ఇలా చేయడం వల్ల మనలో హ్యాపీ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది, మనం హ్యాపీగా ఉండగలుగుతాం. అండ్ అలాగే ఇంట్లో మనకు కుదిరినప్పుడల్లాగా మంచిగా మ్యూజిక్ అనేది ప్లే చేస్తే మనలో ఎక్కడలేని ఎనర్జీ అనేది పాస్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫైనల్గా నేను ఇంకో టిప్ మీతో షేర్ చేసుకుంటానండి. సో మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఇలా అప్పుడప్పుడు శారీ కట్టుకొని ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుందండి. అక్షరాల లక్ష్మీదేవి ఇల్లంతా తిరుగుతున్నట్లుగానే ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చెక్ చేసి చూడలేనట్లయితే ఒకసారి అవన్నీ కూడా చెక్ చేసి చూసేయండి.